Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే నేను పాయసంతో అయితే వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. మనం మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ, అలాగే లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ కూడా చేస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్దామండి. Thank you for supporting. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యిని అయితే వేస్తున్నాను. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న బాదం, అలాగే జీడిపప్పుని, కిస్మిస్ని మూడింటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు బాదం అయితే వేస్తున్నాను, కాజు కూడా వేసి నెక్స్ట్ వచ్చి మనం కిస్మిస్ని కూడా వేసి ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఈ పాయసానికి మనకి ఇవి బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చి మనం స్లోగా కలుపుకోవాలి వీటిని, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పొడుగ్గా ఉన్న సేమియాలు అయితే తీసుకున్నాము ఇవి మనం. సో ఇది పాయసానికి చాలా బాగుంటాయి ఈ సేమియాలు అనేటివి. వీటిని ఒక కప్పు అయితే తీసుకున్నాము. మనం అదే కడాయిలో, నెయ్యి ఉన్న కడాయిలో ఇవి వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా గోల్డ్ కలర్ అయితే ఫ్రై చేసుకోవాలండి. స్లోగా టర్న్ చేసుకు వేపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వేపామంటే ఆ కలర్ వచ్చేస్తుంది మనకు ఆటోమేటిక్గా. నెక్స్ట్ వచ్చి మనం కాంచిన కాంచిన పాలను అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా ఒక కప్ అయితే ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ వేసి ఒకసారి కలిపేద్దాం. సో ఇవి ఫాస్ట్గా అయితే మనకు కుక్ అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. జస్ట్ టెన్ మినిట్స్లో మనం ఈజీగా చేసుకోవచ్చు. అలాగే లిడ్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇలాచీని ఒక ఫోర్ తీసుకొని దాన్ని దంచి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు యాడ్ చేస్తున్నాను కూడా. సో ఇక్కడ ఉడకడం అయితే మనకు స్టార్ట్ అయింది కదా. సో ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనకు షుగర్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు, మనం తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. నేను తీసుకున్న దానికి ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. అంతా ఒకసారి కలుపుకోవాలి మనం.
పాయసం అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా మనం మనం ఫ్రై చేసి పెట్టుకునే జీడిపప్పు అలాగే కిస్మిస్, బాదం ఈ మూడింటిని వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కలుపుకోవాలి ఆ మూడింటిని వేసి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడైతే మొత్తానికి ఫైనల్గా పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇంటికి ఎవరు వచ్చినా చిటికలో ఇలా చేసేసుకోవచ్చు మనం. సో ఈ ఎమ్మి పాయసాన్ని మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. అలాగే
ఇలాగే మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి. Thank you.